భారత్ అలాగే ఆస్ట్రేలియా జట్ల మధ్య జరిగిన మొదటి సెమీఫైనల్స్లో భారత జట్టు అత్యద్భుతమైన విజయం సాధించింది. ముఖ్యంగా ఈ కీలకమైన విజయంలో కీలకమైన పాత్ర పోషించింది విరాట్ కోహ్లీ అనే చెప్పాలి. ఎందుకంటే 84 పరుగులు చక్కగా క్రీజ్లో నిలబడి నిలదొక్కుని తన ముందు ఆటగాళ్ళకి హమ్మయ్య అని ఊపిరి పీల్చుకునే ఒక అవకాశాన్ని, తర్వాత ఆటగాళ్ళకి మంచి ధైర్యాన్ని అందించాడు. అయితే ఈ క్రమంలో మ్యాచ్ గెలిచిన తర్వాత రోహిత్ అలాగే కోహ్లీ ఆనందానికి అవధుల్లేవు. ఇక వాళ్ళు మైదానానికి వెళ్ళిన తర్వాత అక్కడున్న వాళ్ళందరికీ కూడా కరచలనం చేస్తూ వచ్చారు. ఈ క్రమంలో మ్యాక్స్వెల్ అలాగే స్టీవ్ స్మిత్ ఇద్దరిని కూడా చాలా ఆత్మీయంగా ఆలింగనం చేసుకున్నాడు విరాట్ కోహ్లీ. ముఖ్యంగా మ్యాక్స్వెల్ అయితే వాళ్ళ ఆర్సీబీ జట్టుకు సంబంధించిన వాడే కాబట్టి తన ఆట తీరు, తన భావోద్వేగాన్ని అర్థం చేసుకున్న విరాట్ కోహ్లీ తనని దగ్గర తీసుకుని ఓదార్చాడు. అలాగే స్టీవ్ స్మిత్ని కూడా గట్టిగా దగ్గరకు తీసుకుని ఇలాంటివన్నీ గేమ్స్లో కామన్గా జరుగుతూనే ఉంటాయి అంటూ ఒక పెద్ద మనిషి తరహాగా వహించాడు. అయితే అది చూసిన ఆస్ట్రేలియా ఆటగాళ్ళందరూ కూడా చాలా షాక్కి గురయ్యారు. ఎందుకంటే మనందరికీ తెలిసిన కోహ్లీ వేరు, నిజానికి కోహ్లీ మనస్తత్వం వేరు. కోహ్లీ ఎంత భావోద్వేగంతో ఉన్న వ్యక్తి అంటే తన జోలికి వస్తే వదిలిపెట్టడు. అలాగే తన మీద ఎవరికైనా జాలి కలిగితే వాళ్ళని అస్సలు విడిచిపెట్టడు, ఎప్పుడూ వాళ్ళతోనే ఉంటాడు. కోపంగా అరుస్తూ కేకలు వేస్తూ కనిపించే కోహ్లీ ఒక్కసారి ఎమోషనల్గా మారిపోయి వాళ్ళని ఓదారుస్తుండడాన్ని చూసి ఆస్ట్రేలియా జట్టు ఆటగాళ్ళు కూడా షాక్కి గురయ్యారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.